హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. నేను మీకు చూపిస్తున్నది ఇప్పుడు ఒక హెయిర్ గ్రోత్ ప్రోడక్ట్ అనమాట. దానికోసం అని చెప్పి నేను మన చెట్టు యొక్క ఎర్ర మందార ఆకులను, తులసి ఆకులను, అలాగే వీటితో పాటుగా గుంట గరగరాకు, భృంగురాజ్ అని అంటారు, మన తోటలో ఉన్నదన్నమాట ఈ భృంగురాజ్ ఆకులు, అవి కూడా తీసుకున్నాను. వీటితో పాటు గోరింటాకు కూడా తీసుకున్నాను. ఈ గోరింటాకుని, ఎర్ర మందార పువ్వుల్ని, తర్వాత ఎండబెట్టిన ఉసిరి ముక్కలని, ఇవి తమలపాకులు, ఇది గడ్డి చేమంతి ఆకులు, వీటన్నిటిని నేను సేకరించుకున్నాను అన్నమాట. ముందుగా మనమైతే తమలపాకుల్ని, గడ్డి చేమంతి ఆకుల్ని, గోరింటాకుని అవి ఇవన్నిటిని తీసేసి ఒక దగ్గర పెట్టేసుకున్నాము. మనం వీటితో పాటుగా నానబెట్టిన మెంతులు తీసుకోవచ్చు, కరివేపాకు తీసుకోవాలి. నేను నానబెట్టిన ఆకులు అయితే నానబెట్టిన మెంతులు అయితే తీసుకోలేదు, కానీ ప్రజెంట్ మనం మందార ఆకులను తీసుకున్నాము. వీటన్నిటిని కొమ్మల నుంచి దూసేసి శుభ్రంగా వాటర్లో కడిగేసి మనన్నిటిని ఒక బౌల్లో తీసేసుకుంటున్నాం అన్నమాట. గోరింటాకుని, మందార ఆకుల్ని, గుంట గరగరాకుని, కరివేపాకుని, ఎర్ర మందార పువ్వుల్ని, గడ్డి చేమంతి ఆకుని, తులసి ఆకుల్ని, తమలపాకుల్ని ఇలా అన్నీ అయితే తీసుకున్నాను. మనం ఇందులో అవసరం అనుకుంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నానబెట్టిన మెంతులు కూడా నానబెట్టిన మెంతులు కూడా వేసుకోవచ్చు. కానీ నేను మెంతులు పెరుగు అనేది వేసుకోలేదు. ఇవి నాకు అవైలబుల్గా ఉన్నవి ఐటమ్స్ అయితే తీసుకొని వీటిని నేను వేసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా జిగుటు జిగుటుగా షాంపూ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే. ఇది మన హెయిర్కి రాసుకొని అప్లై చేసేసుకొని మనం ఒక one hour, two hour, three hours అది మన టైంని బట్టి కేటాయించవచ్చు. ఒక టూ అవర్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటే మంచిది. ఈ హై ఇది మనం ఈ ప్రోడక్ట్ని మనం హెయిర్కి పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది రంగు మారకుండా ఉంటుంది. అలాగే మనకి జుట్టు మందంగా అనిపిస్తుంటుంది. మన హెయిర్ చాలా సిల్కీ సిల్కీగా ఉంటుంది. ప్లస్ మనకి ఊడిపోయిన దగ్గర ఎక్కువగా మన వెంట్రుకలు తొందరగా గ్రోత్ అవుతూ ఉంటాయి. మన హెయిర్ అయితే ఎక్కడైతే ఊడిపోయిందో హెయిర్ ఫాల్ దగ్గర మళ్ళీ మనకి హెయిర్ అనేది వస్తుందన్నమాట.
ఇలా చేయడం వల్ల ఇది నేను టూ త్రీ టైమ్స్ అయితే పెట్టుకున్నాను. నాకు అటువైపు ఇటువైపు పాపిడి తీసే దగ్గర కొంచెం జుట్టు ఊడిపోయినట్టుగా, కొంచెం మాడ కనిపిస్తున్నట్టుగా అనిపించింది. మా నాన్నగారికి కూడా అలాగే ఉండేది. ఇది వంశపారంపర్యంగా వస్తుందేమో అనిపించేసింది నాకు. అయితే అలా అమ్మాయిలకైతే బాగుండదు కదా, అబ్బాయిలకైతే బాగుంటుంది, దీన్ని ఎలా నివారించడం అని చెప్పేసి నేను ఆలోచించాను. అయితే మన తోటలో ఉన్న వీటితోనే మనం ఇలా తయారు చేద్దామని ఆలోచించుకొని వీటన్నిటిని కలిపేసి ఇలా మిక్స్ పట్టేసి టూ త్రీ టైమ్స్ పెట్టుకున్న తర్వాత నేను నా జుట్టులో నేను చాలా మార్పులు అయితే చూశాను. నా జుట్టు చాలా సిల్కీ సిల్కీగా అయిపోయింది. ఇంతకుముందు నా నా జుట్టు అంతా ఆయిల్గా ఉండేది, జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉండేది. కానీ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నా జుట్టు అంతా చాలా న్యాచురల్గా, సిల్కీగా, మంచిగా గ్రోత్గా పెరగడం మొదలైంది.